Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము జనవరి నెల ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము. కీర్తన గ్రంథము ఇరవైవ అధ్యాయము ఒకటి, రెండు మరియు నాలుగు వచనాలు. ఆపత్కాలమందు యెహోవా నీకుత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, మీకందరికీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరమునకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుచున్నాను. దేవుడు మిమ్ములను, మీ కుటుంబములను, మీ బంధుమిత్రులను అందరినీ ఆశీర్వదించి ఆరోగ్యంగా ఉంచి అధికమైన కృపలను అనుగ్రహించి మరి అభివృద్ధిలోకి నడిపించి మీ హృదయ వాంఛలను తీర్చునుగాక. ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో దేవుని విశ్వసనీయత మరియు దయ కోసం స్తుతిద్దాం మరియు కృతజ్ఞతలు తెలుపుదాం. దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉంటారు. మునుపు మనతో ఉన్నారు, ఇక ముందు కూడా మనతో ఉంటారు. మరియు మన ప్రార్థనలను వినడానికి, మనల్ని రక్షించడానికి దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉంటారు. ఈ సంవత్సరంలో మన ప్రయత్నాలన్నింటిలో ప్రభు అయిన యేసు మనకు సహాయం చేస్తారు. పరిశుద్ధాత్మ ప్రభు మన జీవితాలన్నింటిలో మనకు మార్గనిర్దేశం చేస్తారు. దేవుడు మన హృదయాలలోని కోరికలన్నింటినీ నెరవేర్చునుగాక. ఈ రాబోయే సంవత్సరంలో ప్రతి ఒక్క సమయంలో, ఆపత్కాలమందు, మంచి కాలమందు దేవుడు మిమ్మల్ని విడువక చేయి పట్టుకుని నడిపించి మీ హృదయ వాంఛలన్నిటినీ తీర్చునుగాక. అంటే ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు నెరవేరకుండా ఎన్నో సంవత్సరములుగా ప్రార్థిస్తున్న మీ కోరికలన్నిటినీ ప్రభు ఈ సంవత్సరంలో నెరవేర్చునుగాక. మీ అందరికీ ఆశీర్వాదమైన, సంతోషకరమైన, ఆరోగ్యవంతమైన మరియు సంపన్నమైన నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు శుభాకాంక్షలు. ఈ శుభాకాంక్షలు వాల్టర్ మరియు కుటుంబం నుండి, అంటే మా కుటుంబం నుండి మీకందరికీ శుభాకాంక్షలు తెలుపుచున్నాను. దేవుడు మిమ్మను దీవించునుగాక. Praise the Lord. Today's word, first January two thousand twenty-five. Psalms chapter twenty, verses one and two and also four. The Lord hear thee in the day of trouble. The name of the God of Jacob defend thee. Send thee help from the sanctuary and strengthen thee out of Zion. Grant thee according to thine own heart and fulfill all thy counsel. Dear beloved brothers and sisters in Christ, we wish you all a blessed, healthy, peaceful, prosperous New Year twenty twenty-five. May God bless you all and your families too, and also your relatives and friends. And may God fulfill all the desires of your hearts. May God fulfill all the desires which were not Accomplished in the previous years in this twenty twenty-five. May God grant you heavenly blessings and grant you all good health and prosper you in all you do. Let's praise and thank God for His faithfulness and kindness in this new year twenty twenty-five. God is always with us and will be with us to hear our prayers and to protect us. Lord Jesus will help us in all our efforts in this year. He was with us in the previous years and God will be with us in the coming years too. And He will be with us in our troubles and He will help us and He will help us to overcome all our problems. He sends His help from the sanctuary and He will strengthen us out of Zion. And whatever the unfulfilled dreams or unfulfilled prayers are there, God will grant all the prayers of yours according to His will in this coming year. Holy Spirit, Lord, will guide us in all our walk of our lives. May God fulfill all the desires of our hearts. Blessed, happy, healthy, prosperous, and Christ-centered New Year twenty twenty-five from Walter and family. That is our family. God bless you all.